భూదేవి కథ ఒక్కసారి వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం భూదేవి కథ గురించి తెలుసుకుందాం. భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు. మనల్ని భరించేది భూదేవి. పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారి అయినా భూదేవి కథను వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. మీరు భూదేవి కథను వినకపోతే మీరు మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ మీకు నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలి పండితులు చెప్తున్నారు. మరి ఈ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్ళతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరకు తను చాలా పేదరాలు అయ్యింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు. తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడళ్లకు నచ్చలేదు కదా. పెద్ద కోడలికి అత్తగారు అవ్వ అంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది. అందరి కోడళ్లను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దానం ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అంటున్నాడు. భూలోకంలో ఒక అవ్వని నీకు మించిన దానధర్మాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వాల్సిన పరిస్థితి రాబోతుందని పుల్లవేశాడు నారదుడు. ఆ మాటలు విన్న ధర్మరాజు ఏంటి, నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిన ఎవరు ఆమె ఆమె ఎవరో తెలుసు తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజును భూలోకానికి పంపించాడు. యమధర్మరాజు సమస్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు. కానీ ఎవ్వరూ కూడా తనకు సాయం చేయలేదు. అలా అందరూ ఇంటికి వెళ్ళి అడిగారు. చివరికి అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అవ్వ, తన కొడుకు, కోడళ్ళు అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటున్నాడు. అమ్మా, బయటకు రండి, చాలా చల్లగా ఉంది. బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చెయ్యండి అంటున్నాడు. ఆ మాటలు విన్న అవ్వ కోడళ్ళని పిలిచి. బయట ఎవరో పిలుస్తున్నట్లున్నారు. ఒక్కసారి బయటకు వెళ్ళి ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది. సమయం పన్నెండు గంటలు అయ్యింది. ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు. కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరైనా ఉన్నారేమో చూడండి. ఎందుకని మా నిద్రను చెడగొడతారు ఉన్నారు అది ఆ మాటలు విన్న అవ్వ బయటకు వెళ్ళబోతుండగా ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోయారు. పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజును చూసి ఇలా అంటుంది. ఎవరండి మీరు? ఇంత రాత్రివేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏం సహాయం కావాలి అని అడుగుతుంది. దానికి ఆ పేదవాడు అమ్మ, నాకు చాలా చల్లగా ఉంది. దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటున్నాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి గదిలోకి వెళ్ళి అతను చెప్పింది అంతా కూడా చెప్తుంది. దానికి అవ్వ పెద్ద కోడలితో ఇలా అంటుంది. సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబలి ఇచ్చి. మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు. మనం ఎలాగో కిటికీలకు తలుపులు వేసి పడుకున్నాం కాబట్టి అత్తగారు చలివేయదు అంటుంది. ఆ మాటలు విని పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెప్తుంది. పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబలిని ఇస్తుంది. పెద్ద కోడలు ఇంటిలోకి వెళ్ళిపోయింది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబలిని తీసుకొని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి యముడిని రూపంలోకి మారి యమధర్మరాజు వద్దకు వెళ్ళాడు.
నారదుడు చెప్పింది నిజమే. భూలోకంలో ఒక అవ్వ తన దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది. చాలా పుణ్యాన్ని పొందింది అని అంటున్నాడు. యముడు మాటలు విన్న యమధర్మ మాటలు విన్న ధర్మరాజు ఆ అవ్వని నిజంగానే సింహాసనాన్ని పొందు పొందుతుందేమో అని ఆలోచించి యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి. అవ్వను ఈ లోకంలోకి తీసుకురా అని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు యమభటులను భూమి భూలోకములోకి పంపించి అవ్వను తీసుకురమ్మని చెప్తాడు. అవ్వ యమలోకంలోకి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు. చుట్టూ నీళ్లే ఉన్నాయి. అది చూసి అవ్వ నేను భూలోకంలో చాలా ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను. అయినా నేను నరకానికి వచ్చాను. అయినా నాకు బాధగా లేదు. కానీ యమధర్మరాజా ఏమిటి ఇది నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అంటుంది. అప్పుడు మీ భూ భూలోకానికి ధర్మరాజు వచ్చి. నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు కానీ నువ్వు భూదేవి కథను వినలేదు. అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు. ఇక్కడే ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెప్తున్నాడు. ధర్మరాజా యమధర్మరాజా మీ దగ్గర పుణ్యాత్ములు కదా అయితే నాకు సహాయం చేయండి. నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతాను. నా నాపై కొంచెం జాలి చూపించండి అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకుని యమధర్మరాజు ఇలా అంటున్నాడు. మీరు బాధపడకండి. మీకు నేను ఏడు రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళిన తరువాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి. ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి. ఆ అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరికి ఒక షరతు పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తరువాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను బ్రాహ్మణి ద్వారా వినాలి. అలా అయితే నీకు ఎక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెప్తాడు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకొని ఆమెకు దహనం సంస్కారం చేయడం ప్రారంభించారు. శాస్త్రాన్ని దగ్గరలో ఉందనగా అవ్వ లేచి తన కొడుకుతో నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నేను ఇంకా చనిపోలేదు అంటుంది. ఆ మాటలు విన్న నలుగురు కొడుకులు కోడలు ఆశ్చర్యపోతారు. ఆ తరువాత అవ్వకు క్షమం చెప్పి ఇంటికి తీసుకువెళ్ళి చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడళ్ళు మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషించి. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటారు. ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది? మనల్ని చంపుతుంది గాని అని అనుకుంటారు. ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోయి వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తరువాత అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్ళను పిలిచి నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. నిజానికి నేను రాత్రే చనిపోయాను అని చెప్పి మామయ్య లోకంలో జరిగింది కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెప్తుంది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు పెద్ద కోడలు తప్ప ఈవిడికి పిచ్చి పట్టిందా ఏమిటో ఏదో పీడకలలు వచ్చి ఉన్నట్టున్నాయి. దానికి ఇంత పెద్ద పంచాయితీ పెట్టాలా అంటున్నారు. కొడుకులు కూడా ఆమె మాటలు వినలేదు. అప్పుడు అవ్వ దయచేసి నా మాటలు నమ్మండి. ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి. నాకు సాయం చేయండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది అత్తయ్య గారు చెప్పేది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది? భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది. పెద్ద కోడలు తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణి బ్రాహ్మణుని పిలుచుకుని రండి అంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమీ లేక అలా చూస్తూ ఉండిపోయారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడళ్ళపై కోపం రోజు రోజుకు పెరుగుతుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు. అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటికి ఆరు రోజులు భూదేవి వ్రతం కథను చదివించారు. ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును ద్వారమును ఐదు రూపాయలను బెల్లాన్ని తీసుకొని కొడుకుకు కోడళ్ళను పిలిచింది. మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి. అక్కడ భూదేవి కథను చివరిగా విందాం అంటుంది. ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను. రేపు తెల్లవారే సరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెప్తుంది. ఆ మాటలు విని కొడుకులు కోడలు ఏమీ మాట్లాడరు. నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కోడళ్ళకు కొడుకులకు రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటారు. కథ పూర్తయిన తరువాత అవ్వ లేచి తనతో చెప్తున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కొడుకుకు ద్వారం ఇచ్చి రావి చెట్టుకు కట్టమని చెప్తుంది. బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టి అమ్మ భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు. నేను చేసిన పాపాలను క్షమించు. నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవి మొక్కను మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అవ్వ తన కోడళ్ళతో ఇలా అంటుంది. ఈ రోజు నాకు చివరి రోజు. నాకు నావకాయ వంటలు చేసి పెట్టండి. నేను ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది. ఏమైంది మీకు నావకాయ వంటలు చేయాలని అంటున్నారు అని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కంటికి పేదవాళ్ళని. మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము. మీరందరూ ఆమె ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై విరుచుకుపడింది. పెద్ద కోడలు ఇంకా చాలు ఆపు. నువ్వు ఏమీ మాకు సాయం చేయనవసరం లేదు. అత్తయ్య, మీకు నేను నావకాయ చేసి పెడతాను. ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అంటుంది. పెద్ద కోడలు ఒక్కోసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను. ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చెయ్యి తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు. అవ్వ తను చివరి రోజు ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమధర్మరాజు వచ్చి అవ్వను యమధర్మరాజు వద్దకు తీసుకొని వెళ్తారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వ ఇలా అంటుంది. స్వామి, మీరు చెప్పినట్లు నేను భూదేవి మీ దగ్గరకు వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ స్వామి, నేను నా పిల్లలను చాలా పేదరికంలో వదిలేసి వచ్చాను. ఇప్పుడు ఇంట్లో వారిని నాకు కార్యం చేయడానికి కూడా ధనం లేదు. తినడానికి తిండి లేదు. ఇన్ని పుణ్యాలు కార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది. అప్పుడు ధర్మరాజు యమధర్మరాజు అవ్వతో నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం. అలాగే నువ్వు వ్రతం పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పెట్టావు. కానీ నీ కుటుంబం సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది. చివరి రోజు నువ్వు మీ కుటుంబంలో కలిసి భూదేవి కథను విన్నావు. నీ పుణ్యఫలం వారికి కూడా దక్కి చూడు అంటూ భూమిపై చూపించి.
తన ఇంటిలో ధన ధాన్యాలను చూపిస్తున్నాడు. అవి చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజు చిన్న కొడుకు లేచి తన పనులను తాను చేసుకుంటుంది. మిగిలిన కోడళ్ళు కూడా నిద్రలేచి తన అత్తగారి వద్దకు వెల్ వెళ్ళ వెళ్ళకున్నారు. కానీ వాళ్ళే లేదు. పెద్ద కోడలు అత్త దగ్గరకు వెళ్తుంది. ఆమె చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది. ఆమె ఏడుపు విని అందరూ వచ్చారు. కొడుకులు ఇలా అనుకున్నారు పోయిన సారి మనం అమ్మ చనిపోయింది అని అందరినీ పిలిచి అవమానించాం పొందాం. ఈసారి మనం నలుగురమే ఈ కార్యాన్ని ముగిద్దాం అని అనుకుంటూ అనుకుంటూ ఉన్నారు. చుట్టుపక్కల ఇంట్లో ఉన్న అందరూ చూస్తూ ఉన్నారు. చివరిగా దహనం సంస్కారం పూర్తి అయ్యాయి. ఇంతలో కొంతమంది ఆడవాళ్ళు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడారు. కోడళ్ళను పిలిచి ఒక కుండను అక్కడ పెట్టమన్నారు. మా భర్తలు శ్యామ శ్మశానం దగ్గరకు వెళ్ళారు. వారు తిరిగి వచ్చాక కుండను అక్కడ పెడతారు అంటున్నారు. ఇంతలో వారి భర్తలు వచ్చేశారు. భార్యలు కుండను అక్కడ పెడతారు. ఆ కుండ చుట్టూ ఐదు సార్లు పాట పాడుతూ తిరిగి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు అత్తగారి గదిలో ఉంటుంది. గ్రామంలో ఉన్నవారు వీరి పరిస్థితులు చూసి సాయం చేయడానికి వచ్చారు. ఒక్కొక్కరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కోరిక భోజనం పెడతారు. మాట ఇస్తారు. ఇంతలో ఆ గదిలోనే పెట్టి శబ్దం వచ్చింది. పెద్ద కోడలు ఏమి అని పెట్టి తీసి చూసింది. పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళింది. ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి. వంటగదిలో చూసింది. సరుకులన్నీ నిండుగా ఉన్నాయి. అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త చివరిగా ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు. ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురాను అని అంటున్నాడు. దానికి పెద్ద కోడలు మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఒక్కసారి ఇంటిలోకి రండి. పెద్ద కోడలు భర్త మిగిలిన వార వారందరూ కూడా ఇంటిలోకి వచ్చి చూస్తే సరికి ఇల్లంతా డబ్బుతో వస్తువులతో ఆహార పదార్థంతో నిండి ఉంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదిలోకి వెళ్ళి చూసుకున్నారు. రెండవ కోడలికి మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభిస్తుంది. కానీ చివరి కోడలికి అసలు ఏమీ లభించలేదు. అది చూసి ఇద్దరు కోడళ్ళు ఇలా అంటున్నారు నువ్వు అందరినీ అగౌరవపరిచావు ఉంటావు.
అందుకే నీకు ఏమీ లభించడం లేదు అని అంటున్నారు. దానికి పెద్ద కోడలు మనమంతా ఒక్కటే చూడండి చిన్న తోటి కోడలు నువ్వు బాధపడకు. నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు ఇస్తాను అని అంటుంది. పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెప్పారు. ఇంతలో ఒక ఆమె వచ్చి మీకు నేను భోజనం తయారు చేశాను. ప్రస్తుతానికి ఈ టిఫిన్ చేయండి అంటుంది. అప్పుడు పెద్ద కోడలు ఇలా అంటున్నాడు పెద్ద కొడుకు ఇలా అంటున్నాడు. చూడండి అమ్మ మా అమ్మ చనిపోయే ముందు మా చేతులతో భూమి వ్రతం చేయించింది. దాని రుణంగా మాకు తర తరగని ఆస్తి వచ్చింది. మీరు మాకు సాయం చేస్తానన్నందుకు కృతజ్ఞతలు. కానీ మాకు మీ సాయం ఇంకా అవసరం లేదు అని వినయంగా చెప్పి ఆమెను పంపించేశాడు. వారికి పరిస్థితి సంపదంగా ప్రద ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవి కృతజ్ఞతలు చెప్ చెప్పుకున్నారు. వారందరూ వారందరూ కూడా వారి తల్లి లాగానే ఎన్నో ధన దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు. ఇదంతా పైనుంచి చేస్తున్న అవ్వ చాలా సంతోషించింది. చిన్న కోడలితో వచ్చిన మార్పులు చూసి ఆనందించింది. ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది. అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గంలోనికి వెళ్ళే ఆత్మ పొందావు. ఆనందంగా స్వర్గంలోకి సుఖంగా అనుభవించు.